గతంలో అయితే ఒక వాహనానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం చాలా కష్టంగా ఉండేది. కానీ టెక్నాలజీ పుణ్యమాని వెహికల్ నెంబర్ ఉంటే చాలు, దాని ఓనర్ వివరాలతో పాటు ఆ కారుపై ట్రాఫిక్ చలాన్లకు సంబంధించిన వివరాలు కూడా తెలుసుకునే అవకాశం చిక్కింది. ఇప్పుడు అదే అంశంలో రామ్ చరణ్ కారుకు సంబంధించి కొన్ని డీటెయిల్స్ ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. చెర్రీ ఉపయోగించే బ్లాక్ కలర్ రేంజ్ రోవర్ కు ఇప్పటి వరకు ఐదు సార్లు జరిమానా పడిందట. ఔటర్ రింగ్ రోడ్ పై స్పీడ్ లిమిట్ ని అతిక్రమించడంతో పాటు రాంగ్ పార్కింగ్ పై కూడా పెనాల్టీలు పడ్డాయట. ఇంకా వీటిని చెల్లించలేదని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. స్టార్ హీరోలకు చెందిన అల్ట్రా మోడర్న్ కార్లు అత్యంత వేగంగా వెళ్తాయన్న సంగతి తెలిసిందే. అయితే ఒకవైపు రక్తదానం గురించి ప్రచారం చేసే చరణ్ ఇలా ప్రమాదాలకు కారణమయ్యే ఓవర్ స్పీడింగ్ ను ఆశ్రయించటం ఆశ్చర్యమే. అయితే పెనాల్టీలకి రామ్ చరణ్ కారణమని చెప్పలేము, ఎందుకంటే డ్రైవర్ కూడా కారణమయ్యుండొచ్చు. అయినా సరే ఇలాంటి విషయాల్లో హెచ్చరించాల్సిన బాధ్యత చెర్రీదే. ఎందుకంటే వివాదాలు వచ్చినప్పుడు అందరూ నాలుగు రాళ్లు వేసేది సెలబ్రిటీలపైనే కదా. పైగా కోర్టులు కూడా కారు ఓనర్లను కఠినంగా శిక్షించమని చెబుతున్నాయట. జాగ్రత్తమ్మా చరణ్.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.